ఆ చెప్పన్నయ్య.
రేయ్, ఈరోజు డ్వాక్రా డబ్బులు కట్టాలరా, ఎట్టి పరిస్థితుల్లోనూ కట్టేయాలి. డ్వాక్రా డబ్బులు తీసుకుని త్వరగా రా నువ్వు.
ఎక్కడన్నయ్య, కిరాయిలు లేవు ఏమి లేవు. సరే నేను ఏదో ఒకటి చేసి చూస్తాలే. మళ్ళీ ఎవరు ఫోన్ చేశారు? ఫైనాన్స్ ఆయన ఏంటి నాకు ఫోన్ చేస్తున్నాడు? కిస్తీ కట్టలేదుగా.
హలో.
ఆ సార్ చెప్పండి సార్.
ఒక కిస్తీ పెండింగ్ అమ్మా, రెండో కిస్తీ కూడా దగ్గర పడింది. ఎప్పుడు కడతావు డబ్బులు?
సార్ రోడ్డు మీద తోలకాలు అస్సలు లేవు సార్. ఫ్రీ బస్సులు పెట్టిన కాడ నుంచి కిరాయిలు ఉండట్లేదు, రోడ్డు మీద సర్వీస్ కూడా ఉండట్లేదు సార్. రోజంతా తోలినా కానీ ఐదు వందలు కూడా మిగలట్లేదు సార్. అందుకనే కిస్తీ కట్టలేకపోయాను సార్. ఒక పది రోజులు టైం ఇవ్వండి సార్ నాకు, ఎలాగోలా తెచ్చి మీ కిస్తీ కట్టేస్తాను సార్.
ఇలాంటి మాటలు చాలా విన్నాంలే, అందరు చెప్పే మాటలేగా.
లేదన్న ఒక పది రోజుల్లో మీ రెండు ఈఎంఐలు కట్టేస్తానన్నా. ఏం చేయాలో అర్థం కావట్లా. సార్ సార్
ఏంటమ్మా?
సార్ పది రోజుల్లో కడతానని చెప్పాను కదా సార్.
ఎప్పుడు ప్రతి నెల ఇదే మాటగా నువ్వు చెప్పేది.
సార్ సార్ లేదు సార్, ప్లీజ్ సార్.
లేదు లేదు, నీకు బోల్డ్ అవకాశం ఇచ్చాను నేను.
సార్ అలా అంటే ఎలా సార్? ఫ్రీ బస్సులు పెట్టారు సార్, మాకు అసలు తోలకాలు లేవు సార్, ఎలా కట్టాం సార్ కిస్తీలు? Please sir, please sir.
లేదమ్మా, అవకాశం లేదుగా.
ఎక్కు రండి.
పది రోజులు sir time, please sir, ప్లీజ్ సార్.
అవకాశం లేదు, అవకాశం లేదు, లేదు లేదు.
ఏంట్రా మస్తాను?